Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్లో ఇంక రోజు నేను ఒక మంచి మాట అనేది చెప్పాలనుకుంటున్నాను. దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చెప్పమంటారా వద్దంటారా అని చెప్పేసి నేనైతే చెప్పాలని అనుకుంటున్నాను. ఈరోజు ఏం చెప్పాలనుకున్నానంటే, మనము చదువుకునేటప్పుడు చిన్నప్పటి నుంచి స్కూల్లో నుంచి మన స్టడీస్ కంప్లీట్ అయ్యే వరకు స్కూల్లో టీచర్తో స్టార్ట్ చేస్తే ప్రతి ఒక్కరు మనకి లైఫ్లో పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, ఎవరితో ఎలాగా ఉండాలి, ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. మనకు అలా నేర్చుకున్న సంస్కారం ఒకటి, మనము ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ ఒక్కో సిచ్యువేషన్ ఒక్కొక్కటి నేర్పిస్తూ ఉంటుందన్నమాట మనకి. అలా నేర్చుకున్న వాటిల్లో ఏదో ఒక గుణపాఠం ఉండిద్దనమాట. మనం నేర్చుకున్న వాటిలో అది మంచికైనా కావచ్చు, చెడుకైనా కావచ్చు, ఏవో కొన్ని ఉంటానే ఉంటాయి ప్రతి ఒక్కరి లైఫ్‌లో. ఒకరు మనతో మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండడము, మనతో బ్యాడ్‌గా బిహేవ్ చేసినప్పుడు వాళ్ళ జోలికెళ్ళకుండా ఉండడం, అలాంటివి కొన్ని కొన్ని సింపుల్ థింగ్స్ ఉంటాయన్నమాట. అలాంటివి కూడా మనం నేర్చుకుంటానే ఉంటామనమాట. మనకి మన లైఫ్‌లో ఎదురయ్యే సిట్యుయేషన్స్‌ని బట్టి మనం అలా రియాక్ట్ అవుతాము. మనము చదువుకోవడం ద్వారా నేర్చుకున్న సంస్కారాన్ని ఇలాగ ప్రతి సిచ్యువేషన్‌లో ఒక్కొక్క లెసన్ నేర్చుకుంటాం కదా! అలా నేర్చుకున్న వాటిని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకొని ఉండాలి మర్చిపోకుండా. అలా మర్చిపోయి మనం నేర్చుకున్న సంస్కారాన్ని ఎవరితో ఎలా బిహేవ్ చేయాలన్న వాటిని మర్చిపోయి ఎలా అంటే అలా బిహేవ్ చేసామనుకో, మనము ఏం సాధించలేమనమాట. మన లైఫ్‌లో మనం ప్రతి ఒక్క సిచ్యువేషన్‌లో ఏదన్నా చేయాలనుకున్నా గానీ చేయలేకుండా ఉంటాము. అవి 2 మాత్రం మర్చిపోకుండా ఉండాలి. మనము మన లైఫ్‌లో ప్రతి సిచ్యువేషన్‌లో ఏదో ఒకటి నేర్చుకునే ఉంటాము. అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని ఉంటే ఇంకోసారి అలాగా మిస్‌బిహేవ్ చేయకుండా అలాగా ఉంటాము. నేను ఇంతకుముందు వీడియో పెట్టాను కదా! 2024లో నేను నేర్చుకున్న విషయాలు అని చెప్పేసి. అవన్నీ నేను నేర్చుకున్నవేననమాట. ఇప్పుడు ఈ కొంతకాలంలో నేర్చేసుకున్నయేననమాట. చిన్నప్పుడైతే అసలకి ఎంత హ్యాపీగా ఉంటామో, మనకి ఏమీ ఉండవు. మనం ఎదిగే కొద్దీ, మన ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ ఒక్కొక్కటి నేర్చుకుంటా ఉంటాము. 10 ఇయర్స్ బిలో వరకు అసలకి ఎలాంటి టెన్షను, ఎలాంటి బాధ అనేది లేకుండా హ్యాపీగా ఉంటాము. ఇంకా 10 ఇయర్స్ దగ్గర నుంచి కొంచెం కొంచెం పెరుగుతా ఉంటాయన్నమాట. ఇంకా పెళ్ళయ్యాకైతే ఇంకా చెప్పనవసరం లేదు. ఏదో ఒకటి ఆలోచిస్తానే ఉంటాము.
పిల్లల గురించి కానీ, హస్బెండ్ గురించి కానీ ఏదో ఒకటి ఆలోచిస్తానే ఉంటాము. మనకైతే మనం ఆకలి ఆకలి అవుతుందనుకోండి, మనకి ఆకలి అవుతుందనుకోండి, అప్పుడు కొంచెం వాటర్ తాగైనా పడుకోవచ్చు. కానీ బ్రెయిన్‌లో ఏదన్నా రన్ అవుతుందనుకోండి, దేని గురించన్నా ఆలోచిస్తున్నామనుకోండి, అసలకి నిద్ర అనేదే పట్టదనమాట. నిద్ర అనేది ఫస్ట్ వచ్చేసి ఆకలి వలన కాకుండా ఇలాంటి వాటి సమస్యల గురించి, మనకున్న ప్రాబ్లమ్స్ గురించి ఇలాగ థింక్ చేస్తా ఉంటాం కదా! అలాంటి వలన అసలకి నిద్ర గూడా రాదనమాట. సో, ఇలాంటివన్నీ పట్టించుకోకుండా ఉంటేనే హ్యాపీగా ఉంటాము. ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కోలా ఉండిద్ది కదా! సో, అందుకని చెప్పేసి కొంతమందయితే అసలకి ఏమి ఆలోచించరు. ఎలా జరగాలని ఉంటే అలా జరిగిద్దని చెప్పేసి వదిలేస్తారు. కానీ కొంతమందేమో అవే ఆలోచిస్తా ఉంటారు. నేను గూడా ఇలానే ఆలోచిస్తా ఉంటాను. ఏదన్నా ఒకటి జరిగిందనుకోండి, ఇంక దాని గురించి బ్రెయిన్‌లో రన్ అవుతా ఉండిద్ది. ఒక్కోసారి అయితే ఇంకా నిద్ర గూడా చాలా లేట్‌గా నిద్రపోతాననమాట. ఇదైతే నాకు బాగా వర్తిచ్చిద్దనమాట. ఒక్కోసారి అయితే అసలకి ఎప్పుడు నిద్రపోతానో గూడా తెలియకుండా గూడా నిద్రపోతాను. నిద్రొచ్చేది గూడా తెలియకుండా అలానే ఆలోచిస్తా. నిద్ర మాత్రము 7-9 అవర్స్ తప్పనిసరిగా నిద్రపోవాలి. అలాగ నిద్రపోతేనే మనం హెల్తీగా ఉంటాము, యాక్టివ్‌గా ఉంటాము. నిద్ర సరిపోకపోతే లేనిపోని జబ్బులు, తలనొప్పులు ఇలాగ కొని తెచ్చుకుంటాము మనమైతే. నాకైతే నిద్ర సరిపోకపోతే ఇంకా 1 డే లోపే ఇంకా తలనొప్పొస్తుంది. తలనొప్పి ప్లస్ వామిటింగ్స్ గూడా అవుతాయన్నమాట. అలాగుండిద్ది నాకైతే. సో, అందుకని చెప్పేసి సరిపోయినంత నిద్రపోవాలి. కానీ మనకేమో నిద్ర పట్టదు. అదేంటో గానీ మెలుకువొస్తే నిద్ర రాదు. నాకేంటో అది ఒక ప్రాబ్లమ్ అనమాట. అమ్మాయి వాళ్ళు గొడవ చేసినా ఎందుకు వీళ్ళు ఇలా గొడవ చేస్తున్నారు అని చెప్పేసి ఆలోచిస్తా ఉంటాను. ఇంకా చెప్పిన మాట ఇనకపోయినా గొడవ చేసినప్పుడు ఇంకిద్దరు నాది, నాది అని కొట్టుకుంటారు ఒక్కో రోజైతే. అలాంటప్పుడు ఏంటి వీళ్ళు ఇలాగ అవుతున్నారు, ఇంక పెద్దయ్యాక ఎలాగుంటారో ఏమో అని చెప్పేసి ఒక్కోసారి నేను నైట్ ఎంత ఆలోచిస్తానో, తెల్లారేసరికి వాళ్ళిద్దరు మళ్ళీ అక్క అంటా వచ్చిద్ది రిషి, గీతునేమో రిషి అని పిలిచిద్ది. వాళ్ళు మళ్ళీ బాగానే ఉంటారనమాట. అనుకుంటాను ఇంకప్పుడు, వీళ్ళ గురించి అసలుకి అనవసరంగా నేను ఆలోచించానే అని చెప్పేసి నేను అనుకుంటాను. కానీ మళ్ళీ అలానే రిపీట్ అయిద్దనమాట ఏంటో గాని. ఇంక అందుకని చెప్పేసి ఇంక లైట్ తీసుకుంటున్నాను. ఇంక వాళ్ళే బాగుంటారులే అని చెప్పేసి. చిన్నపిల్లలప్పుడు ఎవరైనా అలాగే ఉంటారనుకోండి. కానీ మనమే చెప్పాలి పేరెంట్స్‌గా పిల్లలకి. ఇంక చెప్పకపోతే ఇంక వాళ్ళు అలానే తయారవుతారేమో అనిపిచ్చిద్ది. చాలామందిని చూస్తుంటాం కదా! గొడవలు పడతా ఉంటారు. మాట్లాడుకుండా అలాగుంటారు. అలాగవుతారేమో అనిపిచ్చిద్ది ఒక్కోసారయితే. కానీ తెల్లారేసరికి మళ్ళీ బానే ఉంటారు. కొంచెంసేపు అలా గొడవ పడతారు గానీ, ఇంక అందుకని చెప్పేసి నేను వాళ్ళ గురించి ఫీల్ అవ్వడం అనేది మానేశాను. గొడవ పడినప్పుడు కొంచెం కోపడ్డం అంతేను. ఇంక అంతకు మించి ఏం ఆలోచించడం అనేది మానేశాననమాట.
ఇంక ఇదైతే సాటర్డే రోజు బ్లాగు. నేనైతే కూర ఏది చేశాను, పూరి చేస్తున్నాను. పూరి చేసేసి సాటర్డే రోజు గీతుకి ఫీవర్ వచ్చిందనమాట. తలనొప్పి వచ్చింది. ఆ అమ్మాయికి కూడా నిద్ర సరిపోలేదు. తలనొప్పి అని పడుకుంది. తర్వాత మళ్ళీ ఫీవర్ వచ్చిందనమాట ఆఫ్టర్నూన్ టైంకి. ఇంకా ఇంటి దగ్గరే ఉంది గీతు అయితే. రిషి ఒక్కటే స్కూల్కి వెళ్ళింది. నేను వెళ్ళిద్దేమో అని చెప్పేసి ఇద్దరికి ఫుడ్ రెడీ చేశాను అనమాట. కర్రీ, అన్నము అన్నీ చేసేసాను. ఇంక సాటర్డే రోజు ఇంకా ఇల్లు తుడుచుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇలాగా బయట కూడా ముగ్గేసుకున్నాను. పూజ చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉండిద్ది. అదీగాక గీతు ఇంటి దగ్గర ఉంది కదా, అమ్మాయికి బాగాలేదు, కొంచెం రిలీఫ్గా ఉన్నట్టు ఉండిద్ది అని చెప్పేసి చేసుకుందాం అనుకున్నాను. ఇంకా కానీ ఆ అమ్మాయికి ఫీవర్ వచ్చింది అప్పటికే అనమాట. 10 కల్లా ఫీవర్ వచ్చేసింది. ఇంకా బ్రష్ మార్నింగ్ లేచింది, లేచాక బ్రష్ చేసింది, వెళ్ళడానికి ట్రై చేసింది, కానీ వెళ్ళలేకపోయింది. ఇంకేంటో నిద్ర సరిపోలేదేమో అనుకున్నాను నేనైతే. ఇంకా అందుకని చెప్పేసి నేను ఏం ఫోర్స్ చేయలేదు అమ్మాయిని స్కూల్కి వెళ్ళు అని చెప్పేసి, ఇంటి దగ్గర ఉందనమాట. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని చూసేసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతాయి వీడియోస్, మాకు కొంచెం సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉండిద్ది. Bye friends, thanks for watching.